యోబు చుట్టూ, యోబు కుటుంబం చుట్టూ ఏముందట? చదువుదాం రండి, తొమ్మిది పది వచనాలు. అపవాది సమాధానం. యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయన, నీవు అతనికిని అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా. నువ్వు చుట్టూ కంచె వేసితివి గదా. నీవు అతని చేతి పనిని దీవించుట దీవించుచుండుట చేత అతడి ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. అతని చుట్టూ కంచె వేసేశావు కాబట్టి అతన్ని ఎవరు ముట్టలేరు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆ కంచె ఎలా సాధ్యమైంది? ఎందుకు దేవుడు తన చుట్టూ కంచె వేశాడు? కారణం తెలుసా? యోబు బహునీతిగా యథార్థంగా జీవించడానికి కారణం ఏమిటంటే, అతడు ఉదయమునే లేచి, అది కూడా చదువుదాం రండి, ఎంత భక్తిపరుడో, ఏ విధంగా తన కుటుంబాన్ని కాపాడుకోగలిగాడో. ఐదో వచనం, మొదటి అధ్యాయము. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుణ్ణి దూషించితిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తము దహన బలిని అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచూ ఉండెను. నిత్యము యోబు ప్రతి దినము ఉదయమునే లేచి తన బిడ్డల నిమిత్తము పాప పరిహారార్థముగా బలి అర్పించేవాడు. ప్రతి నిత్యము దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నా బిడ్డలు తప్పు చేశారేమో, నా బిడ్డలు ఎక్కడైనా అపవిత్రతకు తావిచ్చారేమో అని చెప్పి దేవుని దగ్గరకు వచ్చి తన కుటుంబాన్ని సమర్పించుకునేవాడు. ఎందుకంటే తన బిడ్డల పట్ల యోబుకున్న మక్కువ అలాంటిది, ఒక తండ్రిగా వారి పట్ల ఉన్న ప్రేమ అలాంటిది. వాళ్ళు పరిశుద్ధంగా జీవించాలి, వాళ్ళు పాడైపోకూడదు, వాళ్ళు పతనమైపోకూడదు, వాళ్ళు పడిపోకూడదని ఆశపడ్డాడు. యోబు తన బిడ్డలను అంతగా ప్రేమించటం, వాళ్ళు పరిశుద్ధంగా జీవించాలని అంతగా ప్రాధేయపడడం దేవుడు చూసి ఏం చేశాడో తెలుసా? యోబు కుటుంబం చుట్టూ కంచె వేశాడో, దుష్టుడు ముట్టకుండా. తండ్రి, తల్లి, నువ్వు నేను మనము యోబు వలె మన బిడ్డల చుట్టూ ప్రార్థనా కంచె వేస్తే ఎంత బాగుంటుంది. ప్రతి దినము ఉదయమునే లేచి మన కుటుంబం చుట్టూ కంచె వేసుకోగలిగితే, ప్రార్థన అనేటటువంటి ప్రాకారమును నిర్మించుకోగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది. శత్రువు ప్రవేశించకుండా నాడు హిజ్కియా ప్రాకారం నిర్మించాడు. శత్రువు ప్రవేశించి తన బిడ్డలను ముట్టకుండా యోబు చుట్టూ ఒక కంచె, ఒక ప్రాకారము నిర్మించబడింది. ఎలా? ఉదయమునే లేచి తన బిడ్డల కొరకు, తన కుటుంబం కొరకు యోబు బలులర్పించేవాడు, ప్రార్థన చేసేవాడు. అడుగుతున్నాను, తండ్రిగా నీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నావా? తల్లిగా నీ బిడ్డల కోసం ఉదయమునే లేచి ప్రార్థన చేసే అనుభవం నీకుందా? సీయోను కుమార్తె, సీయోను కుమారే, లే, వేకువజామునే లేచి నీ బిడ్డల కొరకు కన్నీళ్లు కార్చు, నీళ్లు కుమ్మరించినట్టు నీ హృదయమును కుమ్మరించు. విలాప వాక్యంలో దేవుడు సెలవిచ్చిన మాట. వేకువజామునే మూడు గంటల నుంచి ఆరు గంటలు ఈ సమయంలో లేచి ఏ తల్లి అయితే ప్రార్థిస్తుందో, ఏ తండ్రి అయితే ప్రార్థిస్తాడో ఆ తండ్రి ఆ తల్లి తమ కుటుంబం చుట్టూ కంచె వేసుకుంటున్నారు, దేవుని యొక్క ప్రాకారము నిర్మించుకుంటున్నారు. అలా ప్రార్థన చేయకుండా, బాధ్యత లేకుండా జీవిస్తున్నట్లయితే సైతాను జొరబడతాడు నీ ఇంట్లో, సాతాను జొరబడతాడు నీ బిడ్డల జీవితంలో. ఈరోజు మన బిడ్డల యొక్క జీవితాలు సరిగా లేవంటే, వారి క్యారెక్టర్ సరిగా లేదంటే, వారి ఆత్మీయత సరిగా లేదంటే, వారి చదువు సంధ్యలు సరిగా లేదంటే, వారు ప్రార్థించే బిడ్డలు కాకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నట్లయితే ఎంతో కొంత తల్లిగా తండ్రిగా నీ పెంపకంలో లోపము ఉండే ఉంటుంది. ప్రార్థించవలసినంతగా నువ్వు ప్రార్థించలేదేమో, వారిని ప్రేమించవలసినంతగా నువ్వు వారిని ప్రేమించలేదేమో, వారి కోసం కన్నీరు కార్చి వారి చుట్టూ కంచె వేయవలసినంతగా నువ్వు కంచె వేయలేదేమో. అందుకే దుష్టుడు ప్రవేశించి నీ బిడ్డలను జల్లించేస్తున్నాడేమో. ఇది పశ్చాత్తాపడాల్సిన సమయం. బాధ్యతలు మరచి విడిచి జీవించిన తల్లిగా తండ్రిగా మనం పశ్చాత్తాపడవలసినటువంటి సమయం. సాతానును దేవుడు బంధించేంత వరకు వాడు ఈ భూమి మీద సంచరిస్తూనే ఉంటాడు. నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకుని దివారాత్రము వాడిని చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. వాడు నీలోకి జొరబడకుండా, నీ కుటుంబంలోకి రాకుండా, నీ బిడ్డలను నీ బిడ్డలను ముట్టకుండా ప్రార్థన కంచె వేయాలి. వేస్తే ఎంత బాగుంటుంది. అతను ఒక వర్తకుడు, ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. తన కుటుంబంతో పాటు వెళ్తున్నాడు, కావలసిన సరుకులు కొనుక్కున్నాడు. కానీ ఎడారిలో ఒంటరిగా, లేకపోతే కుటుంబంతో ఒంటరిగా ప్రయాణం చేస్తే ఎడారి దొంగలు వచ్చి దోచుకుంటారని, హత్య చేస్తారని ఆ వర్తకులు ఏం చేస్తారంటే కుటుంబాలు కుటుంబాలుగా లేక గుంపులు గుంపులుగా కలిసి ప్రయాణం చేస్తారు. అలా ప్రయాణం చేస్తూ వాళ్ళు ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి ఆ ఒంటెలను ఆ సరుకులను దించి వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారు.
అతడు ఒక ఆత్మీయుడు. ప్రతిరోజు ప్రార్థన చేసి తన చుట్టూ కాపుదల కంచె వేయమని దేవునికి ప్రార్థన చేసి తన కుటుంబం చుట్టూ కాపుదల కోరుకునేవాడు. బిక్కు బిక్కుమంటూ ప్రయాణం చేస్తూనే దేవుని పట్ల నమ్మకంతో ప్రార్థన చేసేవాడు. ఒకరోజు అర్ధరాత్రి అతనికి అలికిడి వినిపించింది. అలికిడి వినిపించినప్పుడు అతడు కళ్ళు తెరిచి చూస్తే దూరంగా కొంతమంది దొంగలు కనిపించారు. అర్థమైపోయింది, ఎవరైతే రాకూడదనుకున్నానో వాళ్ళు వచ్చేసారు. మెలకు వచ్చిన వ్యక్తికి ఆ దొంగలను చూసినప్పుడు ఇంకా నిద్ర పడుతుందంటారా? భయపడిపోయాడు. అలా భయపడుతున్న అతన్ని చూసి ఆ దొంగలు రేయ్ ఇట్రా పిలిచారు. నెమ్మదిగా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాడు. చెప్పో, ఎలా సాధ్యమవుతుంది నీకు? ఏమిటండి అమాయకంగా మాట్లాడు మాకు, నీకు ఎలా సాధ్యమవుతుంది ఇది? ఏమిటి సాధ్యమవుతుంది? గత వారం రోజులుగా నిన్ను నీకున్న సమస్తాన్ని దోచుకోవాలని మేమందరం కూడా నీతో పాటు వస్తున్నాం. ప్రతి రాత్రి నిన్ను దోచుకునే ప్రయత్నం చేశాం, కానీ నీ చుట్టూ ఓ పెద్ద గోడ నిర్మించబడుతూ ఉంది. ఈ గోడ ఇంత తక్కువ టైంలో నువ్వు ఎలా నిర్మించగలుగుతున్నావు? ఆ గోడ దాటి మేము లోపలికి రాలేకపోయాం. ఇది ఎలా సాధ్యమైంది నీకు? అప్పుడు అతను అంటున్నాడు, గోడ నిర్మించడం ఏమిటి? నా చుట్టూ గోడ నిర్మించుకోవడం ఏమిటి? ఏం మాట్లాడుతున్నారు మీరు? అమాయకంగా మాట్లాడకు, అసలు విషయం చెప్పు. ఇంత తక్కువ టైంలో నీ చుట్టూ ఓ పెద్ద గోడ నిర్మించబడుతున్నది ఎలా సాధ్యమవుతుందో చెప్పు. అప్పుడు అర్థమైంది, అయ్యా ఆ గోడ నిర్మిస్తుంది నేను కాదు, మరి ఎవరు నిర్మిస్తున్నారు? ప్రతిరోజు సాయంత్రము బాధ్యత కలిగిన భర్తగా, తండ్రిగా నా కుటుంబం కోసం ప్రార్థన చేస్తాను. కుటుంబంగా కలిసి ప్రార్థన చేస్తాం. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు, తండ్రి ఎడారిలో ప్రయాణం చేస్తున్నాం, ఎటువంటి సెక్యూరిటీ మాకు లేదు, మా కాపుదల నీవే, మా చుట్టూ ప్రాకారము నిర్మించి మా చుట్టూ కోట నిర్మించి మమ్మల్ని కాపాడు నాయనా, నీవే ప్రాకారము నిర్మించు నాయనా, నీవే గోడ నిర్మించు నాయనా, నువ్వే మాకు కోటగా ఉండు ప్రభువా అని మేము ప్రార్థన చేసేవాళ్ళం. దేవుడే మా చుట్టూ ఆ గోడ నిర్మిస్తూ మమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. చెప్పిన స్టోరీ బాగానే ఉంది, కానీ మరి ఈరోజు ఎందుకని ఆ గోడకు బీటలు వచ్చినాయి? ఎందుకని ఆ గోడ బీటవారి మీ లోపలికి వచ్చే అవకాశం వచ్చింది? అప్పుడు అతను అంటున్నాడు, మా చుట్టూ నిర్మించిన ఆ గోడ బీటలు వారడానికి కారణం ఏమిటంటే, ఈరోజు నేను అలసిపోయి ప్రార్థించాల్సినంతగా ప్రార్థించకుండా నిర్లక్ష్యంగా పడుకున్నాను. నా నిర్లక్ష్యమే నా చుట్టూ ఉన్నటువంటి నిర్మించబడిన ఆ గోడకు బీటలు తీసుకొచ్చింది. కాబట్టి మీరు లోపలికి రాగలిగారు.
నా దేవుణ్ణి నేను ప్రార్థన చేసినట్లయితే, నా దేవునికి నేను ప్రార్థన చేసినట్లయితే, ప్రభువా ఈ రాత్రి కూడా నన్ను కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, దుష్టుడు ఏ విధంగానూ మమ్మల్ని సమీపించకుండా మా చుట్టూ ప్రాకారము నిర్మించు అని ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా ఈ రాత్రి కూడా మేము కాపాడబడగలిగే వాళ్ళం. అది మా నా దేవుని యొక్క పొరపాటు కాదు, నా పొరపాటు. ప్రార్థన ద్వారా చుట్టూ కంచె వేసుకోలేకపోయాను కాబట్టి మీరు లోపలికి రాగలిగారు. కాబట్టి బైబిల్ సెలవిస్తుంది ఫ్రెండ్స్, ఎడతెగక ప్రార్థన చేయండి, విసుగక ప్రార్థన చేయండి. మనలో చాలామంది పరీక్షలు వస్తే ప్రార్థన చేస్తారు, మనలో చాలామంది కష్టం వస్తే ప్రార్థన చేస్తారు, మనలో చాలామంది వ్యాధి వస్తే, బాధ వస్తే, ఆర్థిక ఇబ్బంది వస్తే, వినకూడని వార్త ఏదైనా వినాల్సి వస్తే ప్రార్థన చేస్తారు. అది ఆత్మీయత కాదు. బాధ్యత కలిగిన భర్త, భార్య, బాధ్యత ఎరిగినటువంటి బిడ్డలు ప్రతిరోజు ప్రార్థన చేస్తారు.